దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో జరగనటువంటి అట్రాసిటీ కేసులు ఈ బీసీల పైన ఈ రాష్ట్రంలో పెట్టారంటే వీళ్ళకి ఎంత భయం ఉందో చూడండి. బీసీలను ఎంత అనగదొక్కే కక్ష వీళ్ళ మనుషుల్లో గూడు కట్టుకుందో లెక్క పెట్టుకోండి. సామాజిక న్యాయం పేరుతో ఈ సీట్లు ఆడ, ఆడ సీట్లు ఈడ మార్చినాడు జగన్మోహన్ రెడ్డి. అవి మార్చినట్టు అన్నా ఎస్సీలయి బీసీలయి తప్ప మిగతా వాళ్ళ జోలికి ఎవరి జోలికి పోలే. మన సీట్లు పీకి మనకే ఇచ్చాడు తప్ప వేరే వాళ్ళ సీట్లు పీకి మనకి ఈలే. అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంతేకాదు, ఫీజు రియంబర్స్మెంట్ పీకేసినాడు. మీరు ఉన్నత చదువులు చదువుతారా, మీరు కూలి పనులు చేసుకోండి, మీరు మా కింద బంట్రోతులుగా చేసుకోండి, ఆ పని చేయండి అని చదువులు లేకుండా చేసినాడు. చదువు ఏం పని చేసిందయ్యా? ఉచితంగా చదువు రాజశేఖర రెడ్డి గారు పెట్టినాడు, చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేసినారు. అలాంటి పథకాన్ని కూడా పొట్టన పెట్టుకున్నాడు ఈ పెద్ద మనిషి. ఇలాంటి పెద్ద మనిషిని ఇంటికి పంపించకపోతే, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకోకపోతే మనకు ఉన్నత చదువులు ఉండవు, మనకు సామాజిక రాజకీయ పదవులు ఎంపీటీసీలు సర్పంచ్లు ఉండవు, మనం ఆస్తులు సంపాదించే పరిస్థితి ఉండదు, మనం వ్యాపారాలు చేసుకునే పరిస్థితి ఉండదు, మనం అన్ని జైలు. ఆఖరికి మన తాత ముత్తాతల నుంచి వచ్చిన భూములు కూడా ఓ చుక్కల భూమనో, డీకేటి భూమనో, బొంగ భూమనో నాలుగింట్లకే నీ ఇంటికి ఈ పక్క రెండు ఇండ్లు, ఆ పక్క రెండు ఇండ్లు, ఈ ఊరు నాది, ఈ మండలం నాది, ఈ గ్రామం నాది, ఈ పంచాయతీ వదిలేయండి, ఇన్నాళ్ళు జరిగింది ఇవి వదిలేయండి. నాలుగింట్లు ఒక్కొక్కరు, ఈడొచ్చి దాదాపు 300 మంది ఉన్నారు. 300 ఇంటూ 4 వేసుకుంటే మండలమే కవర్ అయిపోతుంది. కాబట్టి ఒక్కొక్కరు నాలుగిండ్లకు పోండి. బీసీలకు అమ్మా మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురిని బడికి పంపించు, ఒక్కొక్క పిల్లోనికి అమ్మఒడి, ఆ నలుగురికి అమ్మఒడి వస్తుంది, సంవత్సరానికి నలుగురికి ఇస్తారు, ఇప్పుడు ఒక బిడ్డకే ఇస్తున్నారని చెప్పండి. అమ్మ మీ ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే ప్రతి ఆడబిడ్డకు 1500 చొప్పున ప్రతి నెల మీ అకౌంట్ లోకి వచ్చి పడుతుందమ్మా. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ ఆడబిడ్డకి ఏ అవసరం వచ్చినా చంద్రబాబు నాయుడే ప్రతి నెల 1500 వేస్తాడని చెప్పండి. అంతేకాదు, ఈ రోజు ఫస్ట్ నుంచి మనకి ఎప్పుడైతే ఆడోళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు పొగ్గొట్టాల దగ్గర అని చెప్పి గ్యాస్ సిలిండర్లు మనమే పెట్టాం దీపం పథకం ద్వారా. ఈ రోజు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాడని చెప్పి, అలా విధంగానే ఈ రోజు అట్రాసిటీ, అక్రమ కేసులు, ఇబ్బందులు మన మీద పెట్టకుండా బీసీ రక్షణ చట్టం తెచ్చుకొచ్చినారు. ఈ 4 అంశాలను, 6 అంశాలు మొత్తం మీద ఉంటాయి. ఈ అలాగే జాబులు కూడా పరిశ్రమలు స్థానికంగానే తెచ్చి మీకు జాబులు ఇచ్చే సౌకర్యం కూడా ఏర్పాటు చేయబోతున్నాడు. యువగళం నిధి ద్వారా ఎవరైతే డిగ్రీ చదువుకున్నారో, పాలిటెక్నిక్, డిగ్రీ, ఉన్నత విద్యలు చదివిన వాళ్ళకందరికీ కూడా ఉద్యోగం వచ్చే వరకు కూడా డబ్బులు నెల నెలా ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ 6 స్కీమ్స్ ను ఇంటికి పోయి ఈ పక్క 2 ఇళ్ళకు, ఆ పక్క 2 ఇళ్ళకు చెప్పండి నా చాలు. ఊరు ఊరు తిరగాల్సిన అవసరం లే మీరు.